నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు కలగానే మిగిలిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చినా ఇంకా అటువైపు అడుగులు పడలేదు. ఇటీవల పాలమూరు వర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కానీ ఏళ్లుగా ప్రతిపాదనలున్న తెలంగాణ వర్సిటీకి మాత్రం మోక్షం లభించలేదు.
నిజామాబాద్ జిల్లాలో ఉన్నత సాంకేతిక విద్య అందని ద్రాక్షగానే మిగులుతోంది. జిల్లాలోని డిచ్పల్లి వద్ద తెలంగాణ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసిన ఇంజనీరింగ్ కళాశాల మాత్రం అందుబాటులోకి రాలేదు. దీంతో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని విద్యార్థులు, విద్యావేత్తలు డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వాలెప్పుడూ దృష్టి సారించలేదు. లోక్సభ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అది ఎప్పుడు నెరవేరుతుందా అని జిల్లా విద్యార్థులు ఎదురుచూస్తున్నారు. ఇటీవల పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలపడం, కోస్గి పాలిటెక్నిక్ కళాశాలను ఉన్నతీకరించి ఇంజనీరింగ్ కోర్సులు ప్రారంభించారు. నిజామాబాద్ జిల్లాలోని తెలంగాణ విశ్వవిద్యాలయంలోనూ ఇంజనీరింగ్ కోర్సులు ప్రారంభించాలని ప్రతిపాదనలున్నాయి. కానీ ప్రతిపాదనలు ఆమోదించడంలో అడుగులు పడటం లేదు. వర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించిన భవనం కూడా అందుబాటులో ఉంది. జేఎన్టీయూ సైతం కళాశాల ఏర్పాటుకు రెండేళ్ల కిందటే ముందుకొచ్చింది. ప్రతిపాదనలను ఉన్నత విద్యాశాఖకు అప్పట్లోనే అందించారు. హామీని నిలబెట్టుకుని ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలపాలని విద్యావేత్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
పది పాలిటెక్నిక్ కాలేజ్ను అప్గ్రేడ్ చేసే విషయంలో ఒక్కటే కాలేజ్ని ఒక ఒకే ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ని అప్గ్రేడ్ చేసింది. కానీ ఇక్కడ నిజామాబాద్కి వచ్చేటానికి ఇక్కడ అప్గ్రేడ్ చేయాలని మేము పేరెంట్స్గా కోరుచున్నాము. ఎందుకంటే ఒక కాలేజ్, ఒక ప్రభుత్వ కాలేజ్ వచ్చిందంటే ఇక్కడ నిజామాబాద్ చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఆల్రెడీ మెడికల్ కాలేజ్ ఉంది. మెడికల్ కాలేజ్ చేయడం వల్ల ఇక్కడ చాలా డెవలప్మెంట్ అయింది నిజామాబాద్ డిస్టిక్. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం పేరెంట్స్గా, ఇక్కడ ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ని ఏర్పాటు చేస్తే ఇంకా నిజామాబాద్ డిస్టిక్ డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా మా పిల్లలకి దూరం పోయి చదివేటటువంటి ఒక అవకాశం ఉండదు.
పాప హైదరాబాద్లో ఇంజనీరింగ్ చదవడానికి కారణం నిజామాబాద్లో గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీ లేకపోవడం. ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయి, ఎలా ఎదుర్కొంటున్నానో నాకు తెలుసు. ముఖ్యంగా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్. అదే ఇంజనీరింగ్ కాలేజ్ నిజామాబాద్లో ఉండి ఉంటే నాకు ఇటువంటి బాధలు ఉండకపోతుండే. కాలేజ్ ఫీజు పరంగా కానీ హాస్టల్ ఫీజుగా నా కూతురు హాస్టల్లో ఉండి నెలకు సంవత్సరానికి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను చదివిస్తున్నాను. దానికి కారణం కూడా నిజామాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్ లేకపోవడమే. అవకాశాలు ఉన్నా కానీ ప్రతినిధులు మరి ఎందుకు ముందుకు రావట్లేదు, ఎందుకు ఇంజనీరింగ్ కాలేజ్ని ఏర్పాటు చేయటం లేదు, నాకు అర్థం కావట్లేదు.
ప్రభుత్వమే హామీ ఇచ్చింది ఏమని, ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకునే అవసరము ప్రభుత్వానికి ఉంది. ఇవాళ మా పేరెంట్స్ కూడా మా పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించాలంటే ఒక హైదరాబాద్ని లెంకునే పరిస్థితి ఉంది.
తెలంగాణ వర్సిటీ ఐదు వందల డెబ్బై ఎకరాల సువిశాల ప్రాంగణంలో సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కళాశాల భవనం ఇప్పటికే ఉంది. కోర్సుల నిర్వహణకు సదుపాయాలున్నాయి. కొత్తగా నిర్మిస్తోన్న సైన్స్ భవనం త్వరలోనే అందుబాటులోకి రానుంది. కంప్యూటర్ సైన్స్ విభాగం అధ్యాపకులున్నారు. అవసరమైతే ఇతర కోర్సులకు అతిథి అధ్యాపకులు ఇతర ప్రాంతాల నుంచి డిప్యూటేషన్లు చేసుకునే అవకాశం ఉంది.
సీఎం గారు నాతో మాట్లాడినప్పుడు తను చెప్పింది ఏంటంటే, నియమ నిబంధనల ప్రకారంగా విశ్వవిద్యాలయాన్ని ముందుకు తీసుకుపోండి. మీరు అలా ముందుకు తీసుకుపోయినప్పుడు ప్రభుత్వం నుంచి కావలసినటువంటి సహాయ సహకారాలు అన్నీ కూడా అందించడానికి తాము ముందుంటామని నాకు చెప్పడం జరిగింది. గతంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మాకు నివేదిక సమర్పించాలి, దానిపైన తుది నిర్ణయం మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పారు.